జగన్ పెంచి పోషించిన నవరత్నాలే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాయని, అవే అధికారం నుంచి వారిని గెంటి పడేశాయని కార్మిక శాఖ మంత్రి సుభాష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం రామవరంలో ఎమ్మెల్యేలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, వేగుళ్ల జోగేశ్వరరావుతో కలిసి ప్రభుత్వ హోమియో ఆసుపత్రిని ఆయన ప్రారంభించారు. అనంతరం తెదేపా నేత నల్లమిల్లి మనోజ్ రెడ్డి, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నుంచి యాభై కుటుంబాలు కూటమి పార్టీల్లో చేరారు. వారికి మంత్రి, ఎమ్మెల్యేలు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వైసీపీలో వారు చెప్పింది వినడం వరకేనని, ఎదురు ఏదైనా ప్రశ్నిస్తే ప్రతిపక్షంపై పెట్టినట్టే కేసులు పెడతారని మంత్రి సుభాష్ అన్నారు.
జగన్మోహన్ రెడ్డి ఎలాంటి చెప్పేవాడు అంటే తెలుగుదేశం గాని జనసేన గాని బీజేపీ గాని వాయిస్ వినపడితే ఏదో ఫ్రాడ్ కేసు ఇచ్చి లోపడేసేయటం, కంటిన్యూస్ గా కేసు కట్టకుండా వారం రోజులు తిప్పడం, అతను దొరకకపోతే తల్లిదండ్రులు తిప్పడం, ఈ మూర్ఖపు పాలన ఉండేది. వాళ్ళు ఈ నవరత్నాలు ఒకటి పట్టుకున్నారు. నవరత్నాలు పెంచి పోషించానే ఉన్నాడు ఆయన. ఆ నవరత్నాలు పెరిగి అప్పు పెరిగింది ఆ నవరత్నాలు ఇవ్వటం వల్ల. అదే ఒక తంతు అని జగన్మోహన్ రెడ్డి. మనం స్టేట్మెంట్లు చూసాం, ఎవరో అవినాష్ రెడ్డి అందంగా ఉన్నాడు, మగోళ్ళ అందం మీద వ్యామోహం పడుతున్నాడు. అతనికే కాదు అతని కేడర్ కూడా ఒక్కసారిగా నూట డెబ్బై ఐదు అనేటప్పటికి పదకొండుకి వచ్చి పడేటప్పటికి మానసిక మానసికంగా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు.
నామినేషన్ కూడా వేయలేనంత హీనమైన స్థితికి వైఎస్ఆర్సీపీ ఎందుకు వెళ్ళిందో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఐదు సంవత్సరాలు నన్ను ఇబ్బంది పెట్టారు, ముప్పై తొమ్మిది కేసులు పెట్టారు, మన కార్యకర్తల మీద కేసులు పెట్టారు, నన్ను జైలుకు పంపారు, హత్యాయత్నానికి ప్రయత్నం చేశారు, క్షుద్ర పూజలు చేయించారు, ఇంటి మీద దాడి చేశారు, కారు మీద దాడి చేశారు. ఎవరిని నేను దేవరించలేదే, ఎవరి దగ్గర వెళ్ళి రాజీ ప్రయత్నాలు చేయలేదే, ధైర్యంగా పోరాడాం. కూటమి గెలిచిన వెంటనే ఈ నాయకులందరూ రాజీ బేరాలు ఎందుకు వస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా. కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వ్యక్తులను కానీ, మన నాయకులను ఇబ్బంది పెట్టిన వ్యక్తులను కానీ సెలెక్టెడ్ గా అందరికీ అన్ని విధాలుగా సత్కార సన్మాన కార్యక్రమాలు జరుగుతాయి.